చెరుకుపల్లి గ్రామ ప్రజలకు వందనములు తెలుపుతున్నాను. ఈ రోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశము యేసుక్రీస్తు గురించి చెప్పడానికి. ఈ యేసుక్రీస్తు అనేది ఒక మతము కాదండి, ఇది కేవలం మార్గము మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మము అసామానమైనది. మీరు దీన్ని గ్రహించగలరని కోరుతున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు ముప్పై రెండున్నర సంవత్సరములు ఈ భూమి మీద జీవించి మన అపరాధముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై, మన శాపముల నిమిత్తమై కల్వరి శిలువలో తన ప్రాణమంతను దారపోసి, తన రక్తమంతను దారపోసి మూడవ దినమున పునరుద్ధానుడై మన కోసం ఆ కల్వ సింహాసనమైన ఆసీనుడై ఉన్నాడు. సో ప్రియులారా, మీరు చేయవలసింది ఏంటంటే ఏమీ లేదు. పాపము నుంచి పాపముకు వచ్చే జీతం మరణం అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపులు ఎవరనగా బైబిల్ ఎలా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, మనమందరం కూడా పాపులమే. ప్రభు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నామని బైబిల్ సెలవిస్తుంది, ఇలా సెలవిస్తుంది. అలాగే ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానని సెలవిస్తుంది. కావున ప్రియులారా, మీరందరూ వినాలనిగా ఈ మాటలు వినాలనిగా కోరుతున్నాము. అలాగే అలాగే మనం కల్వరి శిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు ధారపోసిన రక్తం ద్వారా మనకి విమోచన. ఇగో మీరు మనము చేతుల ద్వారా చేసిన పాపము ద్వారా ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. మన కాళ్ళ ద్వారా చేసిన పాపముల ద్వారా ఆయన కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు. మన తలలో ఉంచిన ఆలోచనల ద్వారా ఆయన తలపై ముళ్ళ కిరీటం పొందినారు. మీకు ఇది గమనించాలి. మీకు ఇంకా అనేకమైన తెలుసు విషయాలు తెలుసుకోండి అంటే మేమేదో నీతిమంతులని కాదు, మేము కూడా ఒకప్పుడు పాపం అనే జన్మంలో ఉన్నాము. ఆ తర్వాత రక్షించబడి ఈ క్రీస్తు యేసు రక్తము ద్వారా మేము రక్షించబడి క్రీస్తులోకి వచ్చి మేము ఎంతో ఆనందంగా ఉన్నాను. ఈ ఆనందం మీకు కలగాలంటే మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, మీరు ఏ ధనం ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఎవరైనా పర్లేదు, కేవలం మీ హృదయం ఇస్తే చాలు. మీ హృదయంలో యేసుని చేర్చుకుంటే చాలు. ప్రియ దేవా, మీరు నా ప్రభు, నా కొరకే, నా కొరకే, నా పాపము నిమిత్తమై, నా శాపము నిమిత్తమై మీరు చనిపోయిన మీరు కేవలం విశ్వసిస్తే చాలు. ఇంకా మీకు అనేకమైన విషయాలు తెలుసుకోవాలంటే ఇక్కడ దగ్గరలో చెరుకుపల్లి గ్రామంలో బెతెస్దా చర్చి ఉన్నది. పాస్టర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. వారి దగ్గరకు వచ్చి మీరు ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలని ప్రేమతో ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుంటాం.